Audio Jungle.
Hi friends, మీతో ఈరోజు అయితే ఒక మాట చెప్దామని వచ్చాను. ఈ రోజైతే మా ఊర్లో చాలా వర్షం పడింది చూడండి. చాలా కూల్గా ఉంది వాతావరణం అయితే. కాకపోతే రైతులు మొక్కజొన్న కండ్లు గింజలు ఇవన్నీ తడిసిపోతాయి, చాలా బాధపడుతుంటారు. మొన్నటి వరకు ఎండలు చాలా మండిపోయినాయి కదా, మనుషులందరూ పకోడీలాగా ఎండకి విలవిల్లాడిపోయారు. సూర్య ఇప్పుడు కొంచెం చల్లబడ్డాడు కాబట్టి వర్షం పడింది. ఈ వర్షంలో చిరు అయితే పడవలతో ఆడతాడంటే నన్ను పడవలు చేయమన్నాడు. చూద్దాం ఎలా ఆడతాడో. చూడండి, ఈ నీళ్ళు కొంచెం ఉన్నాయి కదా, ఇందులో పడవలు వేస్తాడంటే చూద్దాం మనం కూడా. మరి దిగు, పడవ పట్టుకో. ఇదిగో పడవ మధ్యలో పట్టుకుంటారు పడవ. అలా పట్టుకుంటారా? ఇలా పట్టుకో. పడవ సిరిగిపోయేలాగా ఉంది, నువ్వు పట్టుకుని లేపు. పట్టుకో. అది పద రా, ఎదరకే రా. చూడండి, చిరు అయితే బోటునైతే వదులుతున్నాడు చెరువులోను. అదిగో పెద్ద సముద్రం అనమాట. ఈ పడవ వెళ్తుంది చూసారా? చిరు వేసిన పడవ అయితే వెళ్తుంది చూడండి. అది అదిగో చూసారా? ఈ వర్షంలో చిరు అయితే పడవలతో ఆడుతున్నాడా? చిన్నప్పుడు ఆడుకోవాల్సిన ఆటలన్నీ ఇప్పుడు ఆడుకుంటున్నాడా? ఇది ఇదో ఇదో పడవ. అది కొంచెం ఎదరికయ్యి. అది పడవలేంటి స్పీడ్గా వెళ్ళట్లేదు? ఇప్పుడు వెళ్తున్నాయి చూసావా? అది నేనైతే బుడ్డు పడవని చేసుకున్నాను. నాదైతే చిన్ని పడవ ఇది. ఈ చిన్ని పడవని ఎలా వేయాలి ఇప్పుడు? నేను కిందకు వంగకూడదు, అయినా నుంచుని వేస్తున్నా. అది అది చూసారా, పడవ మునిగిపో. నా చిన్న పడవ నా చిన్న పడవ బోటు తిరగబడిపోయింది. అయ్యయ్యో చూడండి, నా పడవ కింద పడిపోయింది. చిరు పడవలు అయితే చాలా స్పీడ్గా వెళ్తున్నాయి.
చూసారా ఫ్రెండ్స్, మీరు కూడా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తే ఇలాగ నీళ్ళ పడవలేసి ఆడుకోండి. చిరు అయితే చిరు అయితే చాలా సరదాగా ఆడుకుంటున్నాడు. ఎందుకంటే వాడిని మనం హ్యాపీగా ఉంచాలి కదా. పడవ చేయమని అడిగాడు, చేశాను ఏదో వాడిని హ్యాపీగా ఉంచడానికి. ఓకేనా? ఎదురైతే చాలా కూల్గా ఉంది, చల్లగా ఉంది. ఎంజాయ్ చేయండి, వేడివేడి పకోడీలు వేసుకోండి. బాయ్.